శ్రీమాత్రే నమః. శ్రీరంగధామేశ్వరీ మహాలక్ష్మి శ్రీ విష్ణు ఉదయేశ్వరి శ్రీయంత్రపురవాసిని త్రైలోక్య జనని రమా పాహి మాం. శ్రీరంగధామేశ్వరీ మహాలక్ష్మి శ్రీ విష్ణు ఉదయేశ్వరి శ్రీయంత్రపురవాసిని త్రైలోక్య జనని రమా పాహి మాం. జ్యోతిర్మయీ కామదా నారాయణి పద్మనిలయ నమో ఐశ్వర్య సౌభాగ్యదా ఆనందరమణి సదా పాహి మాం. జ్యోతిర్మయీ కామదా నారాయణి పద్మనిలయ నమో ఐశ్వర్య సౌభాగ్యదా ఆనందరమణి సదా పాహి మాం. శ్రీరంగధామేశ్వరి మహాలక్ష్మి శ్రీ విష్ణు ఉదయేశ్వరి శ్రీయంత్రపురవాసిని త్రైలోక్య జనని రమా పాహి మాం. పంచభూత దివినుత దారిద్ర్య భజని శివరూపిణి కమలాక్ష జనరంజిని కారుణ్యవాహిని మధుశాలిని. పంచభూత దివినుత దారిద్ర్య భజని శివరూపిణి కమలాక్ష జనరంజిని కారుణ్యవాహిని మధుశాలిని. శ్రీరంగధామేశ్వరి మహాలక్ష్మి శ్రీ విష్ణు ఉదయేశ్వరి శ్రీయంత్రపురవాసిని త్రైలోక్య జనని రమా పాహి మాం. క్షీరసాగర పుత్రిక జీవలోకేశ్వరి శశిసోదరి విశ్వనిర్మద చతురా వేదాంత వందిత మమా పాహి మాం. క్షీరసాగర పుత్రిక జీవలోకేశ్వరి శశిసోదరి విశ్వనిర్మద చతురా వేదాంత వందిత మమా పాహి మాం. శ్రీరంగధామేశ్వరి మహాలక్ష్మి శ్రీ విష్ణు ఉదయేశ్వరి శ్రీయంత్రపురవాసిని త్రైలోక్య జనని రమా పాహి మాం. త్రైలోక్య జనని రమా పాహి మాం. శ్రీమాత్రే నమః. Please subscribe, share and like. Thank you.